చూస్తూ ఉంటారు కాబట్టి అన్నీ తెలుస్తూ ఉంటాయి. కాకపోతే మన tdp హయాంలో మనం ఇచ్చిన వాగ్దానాలు చాలా వరకు నెరవేర్చడం జరిగింది. కొన్ని కొన్ని చూసుకున్నట్లయితే మెయిన్ రోడ్డు అలాంటివి అవి అప్పుడు జరగలేదు, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆగిపోయాయి. కాకపోతే ఇప్పుడు మన లక్ష్మక్క గారిని గెలిపించుకున్నట్లయితే మా నాన్నగారి హయాంలో కూడా చాలా అభివృద్ధి జరిగింది, సర్పంచ్గా చేశారు, అవన్నీ మీకు తెలుసు. కాకపోతే ఇంకా ఏమైనా అభివృద్ధి పనులుంటే మనందరం చక్కగా ప్రశ్నించి జరిపించుకుందాము. నన్ను ఏ విధంగా అయితే మీ బిడ్డగా భావించి గెలిపించారో అదేవిధంగా మన gottipati lakshmikka గారిని కూడా మనం ఎమ్మెల్యేగా గెలిపించి అత్యధిక మెజారిటీతో గెలిపించి మనకి ఏమేమి పనులు కావాలో అన్నీ సకాలంలో మనకి చేస్తారు. కాబట్టి మీ అందరి సహకారంతో మనము లక్ష్మక్క గారిని గెలిపించుకుంటామని మీ అందరి తరపున మాటిస్తున్నాను.
నమస్కారం. మీ అందరూ మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించండి. ఈ 5 ఏళ్లలో మనం ఎంతో వెనుకబడిపోయాం, అభివృద్ధి అనేది నోచుకోలేదు. రోడ్ల సమస్య అయినా, తాగునీరైనా, సాగునీరైనా, రవాణా రంగంలో, విద్య, వైద్య రంగాల్లో అన్నిట్లోనూ మనం అభివృద్ధి రంగంగా ముందుకెళ్లాలంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రావాలి. మీరందరూ దానికి నిరంతరం కష్టపడి గెలిపించాలి. నేను నా శక్తికి మించి కష్టపడతాను. గెలిపించి అభివృద్ధి బాటలో ముందుకు వెళ్దాము. ఇక్కడ ఇందాక పెద్ద ఆవిడ చెప్పారు, రోడ్డు ప్రాబ్లం ఉంది, బస్సు సౌకర్యాలు లేవని. తప్పకుండా మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే దానికి కృషి చేస్తాను, అది మీ సమస్య తీర్చడానికి. అంతేకాకుండా మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా మీరు నేరుగా కలవచ్చు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా నెక్స్ట్ ఈ 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి 3,000, మహిళా శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు, ఉచిత గ్యాస్, నెలకు 1,500 రూపాయలు, చదువుకునే పిల్లలకు సంవత్సరానికి 15,000 రూపాయలు, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి, అట్లాగే రైతులకు ఆర్థిక సహాయం 20,000, బీసీ రక్షణ చట్టం, పెన్షన్ 4,000, వాలంటీర్లకు 10,000, మెగా డిఎస్సి, వికలాంగులకు 6,000, ఇలాంటి ఒక సంక్షేమ పాలన మనకి రాబోతుంది. దర్శిలో మనం గెలుస్తాము. మీ అందరికీ ఇంత బాగా ప్రచారంలో ఉత్సాహంగా పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ.
మాజీ ఎంపీ రత్నం గారికి, అదేవిధంగా గడ్డాయి బాలయ్య గారికి, tdp నాయకులందరికీ, అదేవిధంగా జనసేన పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి పోలుబోయిన వెంకట్రావు, మిండాల బాలరంగయ్య, ప్రతాప్, నక్కా వెంకటేశ్వర్లు, సుబ్బయ్య, పల్లె కోటి వీళ్ళందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.
కొంచెం దూరంగా
అదేవిధంగా మన జనసేన, బీజేపీ, tdp ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి గారు లక్ష్మీ మేడం గారిని అత్యధిక మెజార్టీతో darsi నియోజకవర్గంలో గెలిపించి అసెంబ్లీకి పంపించవలసింది. అదే కాకుండా మీరందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ అవినీతి పాలన తరిమి కొట్టాలంటే మన ఉమ్మడి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడాల్సిందే. కాబట్టి మీ అందరూ ఇదే ఉత్సాహంతో లక్ష్మీ మేడం, మన gottipati lakshmi మేడం గారిని అత్యధికంగా గెలిపించుకొని, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థిని కూడా మాగుంట శ్రీనివాసరెడ్డిని గారు కూడా గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ జై జనసేన, జై tdp, జై బీజేపీ.
నమస్కారం. తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, బీజేపీ కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఏ పార్టీకైనా కార్యకర్తలే బలం, బలగం. మీరు పార్టీని ఇన్నాళ్ళుగా మీ భుజస్కంధాలపై మోస్తూ వచ్చారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి జనంకి తోడుగా, జనంలో ఒకరిగా నడుస్తున్న 6 అడుగుల బుల్లెట్ పవన్ కళ్యాణ్ గారి సహకారం ఉంది, బీజేపీ మద్దతు ఉంది. రాబోయేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం. ఎమ్మెల్యేగా నేను ఇక్కడ గెలుస్తాను, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వస్తారు. ఎన్నాళ్ళుగా ఉన్న దర్శికి ఒక అనాభివృద్ధి అనే రోగాన్ని తగ్గించమని వైద్య వృత్తిని వదిలి నన్ను చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి పంపించారు. మనం దర్శిని అభివృద్ధి బాటలో తీసుకెళ్దాము. నా మీద ప్రత్యర్థులు చాలా విమర్శలు చేస్తున్నారు, నాన్ లోకల్ అని, ఒక మహిళ అని, ఒక ప్రాణం పోస్తే వైద్యురాలిగా అది కూడా రాజకీయం చేశారు. ఎన్ని చేసినా వాళ్ళకి విమర్శించే కార్యకర్తలు ఉన్నారు, నా వైపు ప్రేమించే ప్రజలు ఉన్నారు. మీరు నన్ను ముందుకు తీసుకెళ్తారని నమ్ముతున్నాను. మీ ఉత్సాహం ఇలానే మే 13 వరకు చూపించాలి. ఇప్పుడు దాకా ఒక ఎత్తు, ఈ 13 రోజులు మరో ఎత్తు. మేము కష్టపడుతున్నాము, అలాగే మీరు చాలా కష్టపడుతున్నారు. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీగా గెలిపించమని కోరుకుంటున్నాను. మీకు ఎన్నాళ్ళుగానో పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకి ఒక శాశ్వత పరిష్కారం చూద్దాము. అలాగే ఇందాక ఒక పెద్దావిడ బస్ సౌకర్యం లేదన్నారు, రోడ్లు బాలేవన్నారు. మన ప్రభుత్వం వచ్చాక అవన్నీ చూద్దాము. రెండోది, ఇక్కడ మీకు కొంతమందికి పొలం పట్టాలు ప్రాబ్లం ఒకటి ఉంది, అది కూడా తప్పకుండా నెరవేరుస్తాము.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు, జై మోడీ, జోహార్ ఎన్టీఆర్. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నమస్కారం. బీసీలకు పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీ. బీసీలకు పుట్టినిల్లైన తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించండి. సైకిల్ గుర్తుకు మీ ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను. మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా ఇక్కడే అందుబాటులో ఉంటాము. నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని మాటిస్తున్నాను. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నమస్కారం. మన ఈ 2024 మే 13 జరగబోయే ఎన్నికల్లో మన జనసేన అండ్ బీజేపీ tdp కూటమి అభ్యర్థులుగా పార్లమెంట్ సభ్యులు అభ్యర్థి మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని అండ్ దర్శి నియోజకవర్గ అభ్యర్థి gottipati lakshmi గారిని అత్యంత మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
అందరికీ ఒక్క మాట చెప్పదలుచుకుంటున్నాను. ఎవ్వరూ మన దగ్గర నుండి లాక్కోలేని ఆస్తి అంటే అది చదువు, విద్య. పిల్లలు కానీ యువత కానీ చదువు మీద బాగా దృష్టి పెట్టాలని నేను ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం. ఏ ఊరు వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా అందరూ ఎంతో స్వతహాగా ప్రచారంలో పాల్గొంటున్నారు. గొట్టిపాటి హనుమంతరావు గారు కానీ, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, అలాగే మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉన్నారు. ఒక్కసారి కూడా ఒక్క ప్రజా సొమ్ము వైపు కానీ అవినీతి సంపాదన వైపు కానీ చూసింది లేదు. నేను కూడా వారి బాటలో నడుస్తూ ఎప్పుడూ ప్రజాసేవలో ఉంటానని నేను మీకు మాటిస్తున్నాను. గతంలో మనకి అభివృద్ధి జరిగింది తెలుగుదేశం పార్టీ హయాంలో అని నేను మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈ 5 ఏళ్ల పాలన, ప్రస్తుత పాలన చూశారు, గతంలో మన పరిపాలన చూశారు. మీరు మంచిగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మీకు ఏ సమస్యలు ఉన్నా మేము అండగా ఉంటాము. మీరు ఎప్పుడైనా మమ్మల్ని వచ్చి కలవచ్చు. అట్లాగే ఇక్కడ కురిచేడు నుండి దొనకొండ కనెక్షన్ రోడ్ ఒకటి లేదు, అది వచ్చినప్పుడు నాకు అందరూ చెప్పారు. తప్పకుండా మన ప్రభుత్వం వచ్చాక అది చూసి దాని వైపు మనం చేద్దాము. అట్లాగే మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మీరు ఎప్పుడైనా వచ్చి మమ్మల్ని కలవచ్చు. మనకు ఒక అభివృద్ధి పాలన కావాలనుకుంటే మీరు మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించాలి.
ఎస్సీలకు ఎన్నో మంచి సంక్షేమ పథకాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఈ 5 ఏళ్లలో కొత్త పథకం అమలు చేయకపోగా ఉన్నవన్నీ నిలిపేశారు. మళ్ళీ మన ప్రభుత్వాన్ని గెలిపించుకొని ఒక ప్రజా సంక్షేమ పాలనని తెచ్చుకుందాము. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ.
ఇప్పుడు నాయకులందరూ అటు ఇటు మారినా కానీ చిన్న వయసు నుంచి మేము మారలేదు మేడం. అప్పటి నుంచి అట్లాగనే వస్తున్నాం మేము. కానీ మాకిప్పుడు వర్షాలు లేక, కాలువ లేక, వర్షాలు లేక, కాలువ లేక జనాలు పిచ్చి కర్ర కొట్టుకొని వలసపోయినారు. నీటి సమస్య లేదని మాకు బోర్లు వేసి కరెంటు సప్లై చేసి సిమెంట్ రోడ్డు వేయాలి మేడం.
నమస్కారం. 13th మేన మీరందరూ మన లక్ష్మి గారిని, మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని అఖండ మెజారిటీతో కొంచెం గెలిపించాలి. సైకిల్ గుర్తుకి ఓటేసి.